కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లని అమలు చేయడం కోసం ఈరోజు నవంబర్ ఇరవై తారీఖున నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ వెంటనే విరమించుకోవాలి, నాలుగు లేబర్ కోడ్లని రద్దుని రద్దు చేయాలి, వాటి అమలుని నిలుపుదల చేయాలని చెప్పి సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలు కాకుండా వాటికి అమలు తీసుకొచ్చిన అమలు కోసం తీసుకొచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు కోసం ప్రతిఘటన ఉద్యమాల్ని నిర్మించాలి. వీటిని నిరసిస్తూ రేపు నవంబర్ ఇరవై రెండో తారీఖు అన్ని మండల కేంద్రాలు, పారిశ్రామిక ప్రాంతాలు, పని ప్రదేశాలు, జిల్లా కేంద్రాలు, రాష్ట్ర రాజధానితో సహా పెద్ద ఎత్తున ఈ లేబర్ కోడ్ల అమలు కోసం తీసుకొచ్చినటువంటి ఈ నోటిఫికేషన్స్ ని జారీ దాన్ని వ్యతిరేకిస్తూ ప్రదర్శనలు, ధర్నాలు, నిరసనలు జారీ చేసినటువంటి నోటిఫికేషన్ తగ్గడానికి సిఐటి రాష్ట్ర కమిటీ పిలుపునిస్తుంది. కార్మిక వర్గం ఇందులో పాల్గొని ఈ ప్రభుత్వానికి కార్మిక వర్గం యొక్క ప్రతిఘటనని, నిరసనని తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వేతనాల కోడ్ని జారీ చేసింది. రెండు వేల ఇరవై సంవత్సరంలో సోషల్ సెక్యూరిటీ కోడ్, పారిశ్రామిక సంబంధాల కోడ్, ఓహెచ్ఎస్ కోడ్ వీటిని పార్లమెంటులో బీజేపీకి ఉన్నటువంటి మెజార్టీతో, మందబలంతో అప్రజాస్వామికంగా ఈ నాలుగు లేబర్ కోడ్లని ఆమోదింపజేసుకుంది. ఈ నాలుగు లేబర్ కోడ్లని ఆమోదించేటువంటి సందర్భంగా భారత కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని కాలరాసింది. ఈ నాలుగు లేబర్ కోడ్లని అమలు చేయకుండా ఉండడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక పోరాటాలు, సమ్మెలు, ప్రతిఘటన ఉద్యమాలు చేశాయి. పోరాటాలకి, ప్రతిఘటనకి తలొగ్గి కొంతకాలం ఈ నాలుగు లేబర్ కోడ్లని అమలు చేసేటువంటి ధైర్య సాహసాలు బీజేపీ ప్రభుత్వం చేయలేకపోయింది. ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై మూడులో సెక్టోరియల్ సమ్మె జరిగింది. తాజాగా జూలై తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఈ లేబర్ కోడ్లని నిరసిస్తూ ఇరవై కోట్ల మంది ఈ ప్రభుత్వ విధానం నిరసిస్తూ సమ్మెలో పాల్గొన్నారు. ఆ తర్వాత సమ్మె తర్వాత వీటిని అమలు చేయొద్దు, ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్, కార్మిక భారత కార్మిక సంఘాల సమైక్య సమావేశం జరపాలి, అందులో చర్చించాలి, కార్మిక ప్రతినిధుల యొక్క అభిప్రాయం కూడా తీసుకోవాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలని కూడా డిమాండ్ చేస్తూ వస్తున్నాయి. ఈ నెల పదమూడవ తారీఖున కేంద్ర మంత్రికి, కార్మిక శాఖ మంత్రికి కార్మిక కేంద్ర కార్మిక సంఘాలు వినతి పత్రం ఇచ్చి ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ జరపాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. నిన్ననే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కార్మిక సంఘాలతో ప్రీ బడ్జెట్ సమావేశం జరిపారు. ప్రీ బడ్జెట్ సమావేశం సందర్భంగా కూడా మరోసారి కేంద్ర కార్మిక సంఘాలు లేబర్ కోడ్ల అమలుకి పూనుకోవద్దు, విరమించుకోవాలి, వాటి రద్దు చేయాలని చెప్పి మంత్రి గారికి ముందు డిమాండ్ చేసి వినతిపత్రం ఇచ్చారు. ప్రభుత్వం ఒకవైపు కేంద్ర కార్మిక సంఘాలతోనే చర్చ జరుపుతూనే మరోవైపు పెట్టుబడిదారుల యొక్క ఒత్తిడికి తలొగ్గి ఈ నాలుగు లేబర్ కోడ్లని అమలు చేస్తాని కోసం ఈరోజు నోటిఫికేషన్ జారీ చేశారు. ఇది అత్యంత దారుణమైనది. కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేస్తూ లేబర్ కోడ్ల అమలు కోసం జారీ చేసినటువంటి ఈ నోటిఫికేషన్ని సిఐటియు రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ విధానాల్ని, ఈ నోటిఫికేషన్ని ఎట్టి పరిస్థితుల్లో కార్మిక వర్గం అంగీకరించబోదు. కేంద్ర ప్రభుత్వం అంగీకరించిన జారీ చేసినటువంటి ఈ నోటిఫికేషన్ని రద్దు చేయాలని, లేబర్ కోడ్లన్నీ అమలులోకి తీసుకురావద్దని, కేంద్ర ప్రభుత్వం యొక్క కార్మిక వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ రేపు నవంబర్ ఇరవై రెండో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, పారిశ్రామిక ప్రాంతాలు, జిల్లా కేంద్రాలు, రాష్ట్ర రాజధానితో సహా అన్ని కేంద్రాల్లో కార్మికులు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు, ధర్నాలు, ఆ నోటిఫికేషన్ల దగ్ధాలు కార్యక్రమం చేసి కార్మిక వర్గం మరోసారి తన శక్తిని నిరూపించుకొని కార్మిక వర్గం ప్రతిఘటన ఉద్యమాలకి శ్రీకారం చుట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.